Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరి వందనాలండి. Praise the lord. అందరికీ దేవుని కృప సమృద్ధిగా కలుగునుగాక. ఏమండి, Yesayya Krupa Paricharyalu అనే యూట్యూబ్ ఛానల్లో వస్తున్నట్టు daily bread, ఆరోగ్యం మాకు బాగలేకపోయినా మాకు దేవుడిచ్చిన దర్శనం అండి ఇది. దేవుడు మాకు ఇచ్చిన దర్శనము. ఈ దర్శనం ప్రకారంగా మరి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు గడుస్తుందో నాకైతే తెలియదు. సంవత్సరం అయిపోయింది కానీ అసలు సేవకురాలు చెప్పేంత వరకు, నాకు తెలియజేసే వరకు అసలు నాకు తెలియదు రేపటితో సంవత్సరం అవుద్ది daily bread స్టార్ట్ చేసి అనేది కూడా నాకు తెలియదు. అట్టాగా సాగిపోతూనే ఉందండి. దేవునికి స్తోత్రములు. మరి చాలామంది ఈ డైలీ బ్రెడ్ని చూస్తున్నారు, లైవ్లో చూస్తున్నారు. స్తోత్ర ప్రార్థనలు సాయంత్రం జరుగుతున్న నైవేద్య స్తుతి ప్రార్థనలు, సాయంకాలం స్తుతి నైవేద్య ప్రార్థనలు చూస్తూ ఉన్నారు, స్త్రీల మీటింగ్లు చూస్తూ ఉన్నారు. అందరిని బట్టి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావం యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. అనేకులకు తెలియజేయండి, అలాగే ఈ లింకులు పెట్టండి, వాళ్ళు కూడా విని ఆశీర్వదింపబడతారు. Praise the Lord, hallelujah. ఈరోజు ఎవరిని వెంబడించాలి, ఎవరిని వెంబడించాలి అనేది మనం చూద్దామండి. యోహాను రాసిన ఆ సువార్త, యోహాను సువార్త 8వ అధ్యాయము 12, అంతే కదండి. 8:12లో ఏముంది అక్కడ? దేవునికి స్తోత్రం. 8:12, యోహాను 8:12 అండి. నేను మరి గబగబా నేను చదివిస్తాను. 8:12లో దేవునికి స్తోత్రం. ఏముంది ఇక్కడ? ఇదిగో నన్ను వెంబడించువాడు, 8:12. మరలా యేసు, నేను లోకము వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు. ఏంటండి, ఏ వెలుగు ఇది? జీవపు వెలుగు. మరి వెలుగులు చాలా ఉన్నాయి కదా కదండి. ఏ వెలుగు ఉంది? వెలుగు కాని వెలుగులు ఉన్నాయి కదా. ఇది జీవపు వెలుగు కదా, వెలుగు దూత అంటారు. ఆడు కూడా వెలుగు ఉంది. అది జీవం లేని వెలుగు.
మరి యేసయ్య అంటున్నాడు, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు. ఏ వెలుగు అండి? జీవపు వెలుగు. అందుకే పేతురు ఆంద్రేయతో అంటాడు, మత్తయి సువార్తలో ఉంటుందండి, నేను ముగించేస్తాను. 4వ అధ్యాయము 15 నుండి చదువుతాను. యేసు గలిలయ సముద్రం నడుచుతుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుని పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుని యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకుని చుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణులను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పేతురు, ఆంద్రేయ, మీకు ప్రశ్న, యేసుక్రీస్తును మొట్టమొదటి వెంబడించే శిష్యులు ఎవరండి? ఏ వ్యక్తి? ఆంద్రేయ. పేతురు ఆంద్రేయను పిలిచినప్పుడు ఆంద్రేయ మొట్టమొదట వచ్చాడు. చరిత్ర చెప్తున్నాం, ఆంద్రేయ. మరి పేతురు కాస్త దుడుకు కదండి. ఆంద్రేయ యేసును వెంబడించి పేతురు అన్నదమ్ములు వెంబడించారు. ఇంకా చూడండి 21 వచనం, ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుని యాకోబును అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకుని చుండగా చూచి వారిని పిలిచి, వీరిని కూడా పిలిచారు కదండి కదా, యోహాను యాకోబును పిలిచి వారు వెంటనే దోణిను తమ తండ్రిని విడిచిపెట్టి కూడా, ఇక్కడ చాలా గొప్ప విషయం, తండ్రిని కూడా, తండ్రి ఇంటిని విడిచిపెట్టి, తండ్రిని విడిచిపెట్టి యేసును వెంబడించారు. మరి లోకంలో చీకటి ఉంది కదా, ఏముందండి? చీకటి. మరి లోకములో లోకానుసారంగా లోకంలో మనము వెంబడిస్తూ నడుస్తూ ఉంటే నడిచేవారమైతే చీకట్లో ఉన్నట్టే, చీకట్లో ఉన్నట్టే. క్రీస్తును వెంబడిస్తే మనం వెలుగు. ఏ వెలుగు ఇది? జీవపు వెలుగు. మరి లోకంలో వెలుగులు కూడా ఉన్నాయి చాలా, కానీ జీవపు వెలుగు ఒకే ఒక్కడు కలిగి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఒకటే వెలుగు, అది క్రీస్తు అనబడిన ఆ పరిశుద్ధుని వెలుగు. కాబట్టి ఆయన వెంబడిస్తున్న మనము వెలుగులో, జీవపు వెలుగులో ఉన్నాము. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నేను వెంబడిస్తే ప్రభు ఇదిగో తండ్రి, మేము జీవపు వెలుగులో ఉన్నట్టు. అయ్యా, జీవపు వెలుగులో మమ్మల్ని పెట్టినందు వందనాలు. అయ్యా, లోకంలో కూడా వెలుగులు ఉన్నాయి, అవన్నీ కూడా అలా వెలిగినట్టు వెలిగి మరలా కనబడవు. వెలుగుదూత వెలుగు కానీ ఎన్నో ఉన్నాయి ప్రభు, కానివి అయ్యా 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 మీ జీవపు వెలుగులో మేము ఎప్పుడు నడుచున్నట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you. God bless you all. May God bless our India. Praise the Lord. Hallelujah.